అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇస్లాం అంటే సమానత్వం. ఇస్లాంలో నాయకుడు అంటే అందరినీ సమానంగా పరిపాలించాలి, సమదృష్టితో చూడాలి, సామాజిక న్యాయం అందించాలి. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ఈ మధ్య కాలంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కలిస్తే ముస్లింలకు ఏదో అన్యాయం జరిగిపోతూ ఉందని చెప్పి అవాస్తవాలు చెబుతూ ఉన్నారు. వాస్తవానికి ఎక్కడో ఎప్పుడో గోద్రా అల్లర్లు జరిగినప్పుడు మరి ఆనాడు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా బయటికి వచ్చి మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఆ రోజు నిర్భయంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కూటమిలో ఉండి కూడా గుజరాత్లో ముస్లింల మీద దమనకాండ జరుగుతుందని చెప్పి ఆయన యొక్క మానవత్వాన్ని, ముస్లింల మీద ప్రేమను చాటుకున్నారండి. 2014, 2019 మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కలిసే ప్రభుత్వాన్ని కొనసాగించని అప్పుడు కూడా ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ముస్లింల మీద దాడులు జరిగినాయా? ముస్లింల ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఆ రోజు ఏమైనా కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా ప్రవర్తించిందా? లేదనే చెప్పుకోవాలి. వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సిఏఏ చట్టంలో కేంద్రానికి అవుట్రేట్గా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? త్రిబుల్ తలాక్ విషయంలో సపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పిల్లలు విద్యాపరంగా ముందరకెళ్ళాలి, తద్వారా ఆర్థిక పరంగా ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడినటువంటి విషయాలు మనందరికీ తెలిసినటువంటి విషయమే. ముస్లిం సమాజాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది తెలుగు రాష్ట్రాల్లో అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. తెలుగుదేశం పార్టీతోనే మైనారిటీల అభివృద్ధి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 480 కోట్ల రూపాయలు ముస్లిం సమాజానికి మేలు జరిగే విధంగా సంక్షేమ పథకాలు అందించారండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు, దుల్హాన్ పథకం కావచ్చు, రోషిణి పథకం కావచ్చు, దుకాన్ ఔర్ మకాన్ కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, ఇటువంటి పథకాలు అందించి ముస్లిం సమాజాన్ని సంక్షేమ పరంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి ఆలోచించండి ముస్లిం సోదరులారా, Telugu Desam party, Janasena party, BJP party ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మాత్రమే ముస్లిం సమాజం గౌరవంగా తలెత్తుకొని జీవించగలదు. ఒక్కసారి ఆలోచించండి. అబ్దుల్ సలాం కుటుంబం, అరే రైలు పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నారే. మిష్బా మన అమ్మాయి చదువుతుంటే ఆ అమ్మాయిని చదివించటానికి మరి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఉన్నత స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక వైకాపా నాయకుడు అణిచివేత వల్ల ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. దీంతో పాటు ముస్లిం సమాజం మీద వైకాపా పార్టీలో ప్రతిసారి దాడులే కదా. పల్నాడు ప్రాంతంలో 100 కుటుంబాలను వెలివేశారండి వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అరే రే రే, నరసరావుపేటలో ఇక్బాల్ అనేటువంటి మన మైనార్టీ అన్నదమ్ముడు మసీదు స్థలంలో మాట్లాడినందుకు ఆయన్ని అత్యంత క్రూరంగా చంపేశారు కదా. అల్లాహ్ అల్లాహ్ అని బతిమలాడినా కానీ వదలలేదు కదండి. కాబట్టి ఒక్కసారి ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే, తెలుగుదేశం పార్టీతోనే మన ఆత్మగౌరవం ముడిపడి ఉండిద్ది. మన ఆత్మగౌరవాన్ని అభివృద్ధి చెందేటువంటి పార్టీ, మన ఆత్మగౌరవాన్ని నిలిపే పార్టీకి మనందరం కూడా సపోర్ట్గా ఉండాలి. Thank you.